హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు పొద్దున్నే కత్తి పట్టుకొని ఎక్కడికబ్బా వెళ్తున్నారు అనుకుంటున్నారు? లాస్ట్ వీక్ చూపించిన సొరకాయల కోసం అయితే వెళ్తున్నాం. ఆ చెట్టు దగ్గరకైతే వచ్చేసాం. చెట్టుకే సర్ప్రైజ్ ఇద్దామంటే ఆ చెట్టే సొరకాయలతో మాకు సర్ప్రైజ్ ఇచ్చింది. ఇప్పుడు చెట్టు ఎక్కి సొరకాయలు ఎన్ని ఉన్నాయో మీకు చూపిస్తాను. ఆ కాయల బరువుకి చెట్టు మీద ఉన్న బడ్డు కిందకు వాలిపోయింది. పింజలతో కలిపి ఒక 15 కాయల్లాగా ఉంటాయి. అంతేకాకుండా కాయ ఎంత పెద్దగా ఉందో మీరు కూడా చూడొచ్చు. కాయలను కోసి మా పొట్టిదానికి ఇస్తున్నాను. చెట్టు మీద అవ్వదు కాబట్టి ఒక్కొక్కటిగా తెంపి కిందకి ఇస్తున్నాను. ఆ కాయ పొడవు చూడండి, నా మోకాల దాకా అయితే ఉంది. ఒక్కొక్క కాయ బరువు 2-3 కేజీల లోపు ఉంటది. మా పొట్టి చూడండి, మోయలేక మోయలేక 3 కాయలు మోసింది. నా డాన్స్ చూసి ఎవరు భయపడకండి, సొరకాయలు అంటే నాకు చాలా ఇష్టం. మా పొట్టిది ఏం చేస్తుంది అనుకుంటున్నారా? అదేనండి, జున్ములు తెంపుతుంది. ఎండువి పచ్చివి తెంపుతుంది. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. దేనికబ్బా తెంపుతుంది అనుకుంటే బోర్లు చేస్తదంట. బోరెలు తినే ధైర్యం అయితే నాకు లేదు, కావాలంటే చెప్పండి. ఎప్పటికప్పుడు మీకు చేసి పంపిస్తా. ఏ మందులు వాడకుండా మనం పండించేవి హెల్త్ కి చాలా మంచిది. ఫైనల్ గా దొరికిన జునుములు అయితే ఇవి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe. Thank you. Bye.